మనకి ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు లేదు. అయినా సరే రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటని మనం నిలుపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో స్వాతంత్ర దినోత్సవం రోజుకి రెండు లక్షల లోపున్నటువంటి రుణాలన్నీ ఇవ్వాలి అని చెప్పి పట్టుబట్టి నిన్నటితోటి మనం అవి కూడా రైతుల ఖాతాల్లో వేసాం. ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, మీరు నలభై లక్షలు నలభై రెండు లక్షల లెక్కలు చూపించారు, ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకా ఇస్తామని చెప్పారు, పద్దెనిమిది వేలే ఇచ్చారు అని చెప్పి. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఎక్కట్లేదు. మేము ఏం చెప్పాం, మొదటి విడత సున్నా నుంచి లక్ష వరకు ఇస్తానని చెప్పాం. ఒకే రోజు ఆరు వేల కోట్లు ఇచ్చాం, ఆరు లక్షల పైసలకు. మళ్ళీ రెండోసారి చెప్పాం, సున్నా నుంచి లక్షన్నర వరకు ఇస్తామని చెప్పాం, అది కూడా సుమారు ఆరు వేల పైసలకు కోట్లు వేసాం, అది కూడా ఆరు లక్షల మందికి సుమారు అది కూడా అయిపోయింది. నిన్నేసినటువంటి రెండు లక్షల లోపు కూడా మళ్ళీ ఆరు వేల కోట్లు మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో వేసాం. మళ్ళీ సున్నా నుంచి రెండు లక్షలకి పైన ఉన్నటువంటి ఖాతాలు ఇంకా ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఈ యొక్క పద్దెనిమిది వేల బోను ఇంకా పది పన్నెండు వేల ఖాతాలు మా దగ్గర ఉన్నాయి. పది పన్నెండు వేల కోట్లు కూడా కావాలి. తప్పకుండా అవి కూడా బడ్జెట్లో పెట్టుకున్నాం. రేపటి నుంచి ఆ కుటుంబాన్ని రుణ విముక్తులు చేయాలి అంటే తప్పకుండా రెండు లక్షల యాభై వేలు ఉన్నటువంటి కుటుంబం యాభై వేలు బ్యాంకులో పే చేస్తే రెండు లక్షలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ రోజు నుంచి రైతు వేదిక దగ్గర ఒక అగ్రికల్చర్ అధికారి ఉంటారు. ఆ గ్రామాల్లో రైతులు నాకు రాలేదు అని అంటే మీ ఆధార్ నంబర్ టచ్ చేస్తే దాని వివరాలు వస్తాయి. ఏం తప్పు పడింది, పేరు తప్పు పడిందా, అకౌంట్ నెంబర్ తప్పు పడిందా, లేదు ఆధార్ కార్డు ఏమైనా నెంబర్ తప్పు వేశారా, దేని వల్ల ఆగింది, వైట్ కార్డు లేదా పాస్బుక్ లేదా చూసి వెంటనే సరి చేసి ఆ రైతు ఖాతాలో తప్పకుండా ఆ డబ్బులు వేయమని చెప్పి చెప్పాం. కాబట్టి మిగతా పార్టీలు ఎన్ని ఇబ్బందులు పడ్డా వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చేయలేరు. కేంద్రంలో ఉన్న పార్టీ అదే మాట్లాడుతుంది, రాష్ట్రంలో ఓడిపోయినటువంటి పార్టీ కూడా అదే మాట్లాడుతుంది. కానీ మేము రైతులకి ఎట్టి పరిస్థితుల్లో మోసం చేసే పద్ధతి ఈ ప్రభుత్వానికి రాదు. ఒకవేళ చేత కాకపోతే చేతులెత్తి మీకు నమస్కరించి నాలుగు రోజులు ఆగండి అని చెప్తాం తప్ప మీతోటి చీచి అనిపించుకునేటటువంటి బతుకు ఈ ప్రభుత్వానికి అవసరం లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.